Tri Jagadguru Peetam Naga Pratishta. ఇవి ఇంట్లో మేము రోజు పూజ చేసుకునే ఉత్సవమూర్తులు, రామపట్టాభిషేకం. ఇవన్నీ ఎందుకు చూపిస్తున్నా అనుకుంటున్నారా? ఇప్పుడు మీకు ఒక మహా అద్భుతం చూపిస్తాను చూడండి. రామపట్టాభిషేకం మూర్తులు. వీరు లక్ష్మణస్వామి. నాగేంద్రుడు మూరే ఉంటారు, ట్యూబులైట్ కాంతిలో మెరుస్తూ ఉంటారు. ఆయన గనక వస్తే పరిమళాలు వెదజల్లుతూ ఉంటాయి. నిజమైన నాగేంద్రుడు ఎవరికీ కళ్ళకి కనిపించడు. ఇలా అనేక విషయాల గురించి మనం ఛానల్స్లో మాట్లాడుకోవటం జరిగింది. అందుకు నిదర్శనంగా చూడండి, లక్ష్మణస్వామి ఆదిశేషు స్వరూపుడు. రాములు వారు శ్రీ మహావిష్ణువుగా జన్మించినప్పుడు లక్ష్మణస్వామిగా ఆదిశేషుడు పుట్టాడు అని మనం తెలుసుకున్నాము. అందుకు నిదర్శనంగా ఇక్కడ చూడండి, ఇంట్లోనే నాగేంద్రుడు లక్ష్మణస్వామి మెడలో ఒక మాలలాగా ఇక్కడ కుసం విడిచి వెళ్ళటం అనేది జరిగింది. ఒక అద్భుతము. ఇది తోక భాగము ఊడి కింద పడ్డది. ఇక్కడ ఇది తల భాగము ఇలా వచ్చి స్వామి ఇలా ఇట్లా పై మీదగా ఇలా వచ్చి ఇలా కుసం విడిచి వెళ్ళారు. చూసారా ఎలా ఉన్నారో, ధన్యంలాగా ఒక మాలలాగా స్పష్టంగా చూస్తున్నారు కదా. మీరు కూడా ఈ అద్భుతాన్ని చూసి నమస్కారం చేసుకోగలరు. ఇంతకన్నా నిదర్శనం ఏం కావాలండి. చూడండి, పొలుసులు పొలుసులుగా ఎలా ఉన్నారో. స్వామి యొక్క తలభాగం ఇది. మనని చూస్తూ ఇలా ఉన్నారు చూసారా. ఇక్కడ త్రిత్రిపీఠంలో దగ్గర దగ్గరగా పంతొమ్మిది వందల చిల్లర నాగప్రతిష్ఠా కార్యక్రమాలు జరిగి ఉన్నాయండి. నాగేంద్రుడు త్రిత్రిపీఠంలో ప్రత్యక్ష దైవంగా తిరుగుతున్నాడు అంటానికి ఇది ఒక గొప్ప నిదర్శనం. నమో భగవతే వాసుదేవాయ. రామాయ రామచంద్రాయ తే నమః.